ఈరోజు 7వ వార్షికోత్సవం చేయూత సంస్థ 7వ వార్షికోత్సవ శుభ సందర్భంగా ఇక్కడ వాళ్ళందరినీ ముఖ్యంగా ఈరోజు 7వ వార్షికోత్సవం సందర్భంగా వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలు కానీ, గత 7 సంవత్సరాల నుంచి వాళ్ళు చేస్తున్న సేవా కార్యక్రమాలు కానీ చూసి ఒక్కసారి ఒక ఎంప్లాయీస్ అందరూ కలిసి ఒక చోట చేరి ఇంత సేవ అంటే సుమారు 48 మంది పిల్లల్ని చావు నుంచి తప్పించిన సంస్థ ఇది. ఇలాంటి సంస్థ అనే కన్నా చేయూత దేవాలయం అని కూడా అనొచ్చు. ఎందుకంటే యాజిత్య సంస్థల వాళ్ళు సుమారు 4 సంవత్సరాల నుంచి ఉచిత అన్నదానం కార్యక్రమం చేస్తూ ఉన్నారు చేయూత సంస్థ ద్వారా. అదేవిధంగా 18 మందికి ఐ డొనేషన్ కూడా ఈ సంస్థ ద్వారా ఇవ్వడం జరిగింది. ఆర్గాన్ డొనేషన్ కోసం కూడా ముందుకొచ్చి 153 మంది మరి నమోదు చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంచుమించు సుమారు 78 మంది పిల్లల్ని స్వచ్ఛందంగా బట్టల దగ్గర నుంచి అన్ని వాళ్లే సప్లై చేసి చదివిస్తూ ఉన్నారు. ఇలాంటి సంస్థలు మరిన్ని రావాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఎందుకంటే పేదరికం ద్వారా పోయే ప్రాణాలని ఒంటి చేత్తో అడ్డుకుని వాళ్ళు తెలిసిన మట్టికి వాళ్ళు ఒక పక్క ఉద్యోగాలు చేసుకుంటూ మనం pay back to the society అని ఒక నినాదంతో వాళ్ళందరూ ముందుకొచ్చి మరి కష్టాల్లో ఉన్న వాళ్ళని అన్ని రకాలుగా ఇప్పుడు చూసాం. స్పీచ్ థెరపీ అనే ఒక మిషన్ తీసుకుని వచ్చి చాలా మందికి మాట రావటం విషయంలో సాయం చేస్తూ ఉన్నారు ఈ చేయూత సంస్థ. అదేవిధంగా తలసేమియా పిల్లలకి సుమారు 35,000 యూనిట్లు ఈ సంస్థ ద్వారా తలసేమియా పిల్లలకి అందించారంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత కమిట్మెంట్తో ఈ చేయూత సంస్థ ముందుకెళ్తుందో. ఏదేమైనప్పటికీ వాళ్ళు ఈ చేయూత సంస్థ దేవాలయం అయితే అందులో సాయం చేసే ప్రతి సభ్యుడు కూడా దేవుడి కింద భావించవచ్చు. మరి ఇలాంటి సంస్థలు మరెన్నో రావాలని, పేదరిక చావుల్ని ఒంటి చేత్తో అడ్డుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
చాలా ఆర్గనైజేషన్స్, చిరంజీవి బ్లడ్ బ్యాంకులు అందరూ కూడా స్టేట్ వైడ్ బ్లడ్ కలెక్ట్ చేస్తూనే ఉంటారు. కానీ వాళ్ళతో పోల్చుకుని వాళ్ళకి కంప్లీట్గా 32,000 units of blood ఇవ్వడం అనేది నేనైతే I really wonder to hear that number. I once again congratulate the team for achieving that number. అయితే ఇక్కడ ఇందాక సాగర్ చెప్పాడు మేము ఎందుకు రావాలి, ఎందుకు వస్తున్నాం అనేది. ఇది లాస్ట్ ఇయర్ కూడా నేను విన్నాం మీడియా ద్వారా కానీ, లేకపోతే మా వాళ్ళు మా దాస్ చెప్పడం కానీ వీళ్ళందరి వల్ల. ఈ సంవత్సరం వాళ్ళు వచ్చి మీరు ఖచ్చితంగా రావాలి అని అంటే నేను కూడా కొంచెం వెనక ముందు ఆలోచించాను.